రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 44వ అధ్యాయము 22వ వచనము. మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నాయొద్దకు మళ్లుకొనుము. హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూస్తే దేవుడు ఎంత గొప్ప వాగ్దానం చేశాడో కదండి. ఈ వాగ్దానం దేవుడు మన పట్ల నెరవేర్చి ఉన్నాడు కూడా. ఆ విషయమును మనము జ్ఞాపకం చేసుకోవాలా. ఎందుకు అనంటే మరి మంచు విడిపోవునట్లుగా అనగా మన చుట్టూ మంచు ఉందనుకోండి, అది మనకి ఎలా కనిపిస్తుంది? చుట్టూ తెల్లగా కనిపిస్తుంది, కానీ ఆ పక్కన ఏముందో, దూరంగా ఏమున్నాయో మనకి కనిపించవు కదా. మనము అనుకోకుండా ఒక్కొక్కసారి ప్రమాదాలు జరుగుతుంటాయి. మంచు ఉన్నప్పుడు రోడ్డు పైన వాహనాలు చాలా స్లోగా వెళ్తుంటాయి. కొన్ని చోట్ల వాహనాలు బంద్ కూడా చేస్తారు. ఎందుకనంటే దూరం నుంచి ఏం కనిపించవు కనుక ప్రమాదాలు జరుగుతాయని చెప్పి. అలాగే మన జీవితంలో కూడా పాపము మంచు వలె కప్పిపోయింది అనుకోండి, అంత విపరీతంగా మనం పాపం చేసినప్పుడు మనకు ఎటువైపు వెళ్ళాలో తెలియనటువంటి సిచ్యువేషన్లో మనం ఉండిపోతాం. మనల్ని ఎవరు చూసినా సరే మన పాపాత్ములుగానే మనం కనిపిస్తూ ఉంటాం కదా. మరి అలాంటి మన అతిక్రమములు, అలాంటి మన పాపమును దేవుడు తొలగించి క్లియర్గా, నీట్గా, పరిశుద్ధులుగా మనల్ని మారుస్తున్నాడు. హల్లెలూయా. మరి అంత గొప్ప ఆధిక్యత కలిగి ఉన్నటువంటి దేవుని మనం విశ్వసించేటువంటి వారముగా మనం ఉండాలి. మబ్బు తొలగిపోవునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. హల్లెలూయా. మరి ఆకాశంలో మబ్బు వచ్చినప్పుడు మనకు ఎలా కనిపిస్తుంటుంది? చీకటి అయిపోతూ ఉంటుంది కదా చుట్టూ కూడా. మరి ఆ మబ్బులు ఎప్పుడైతే వెళ్ళిపోతాయో మరి ఆకాశం మరలా నిర్మలంగా మనకి కనిపిస్తుంటుంది, వెలుగుగా మనకి కనిపిస్తుంటుంది కదండి. మరి అలాగే పాపం అనేటువంటి బానిసత్వంలో మనం ఉన్నప్పుడు, పాపము మరి మనల్ని ఆవరించి ఉన్నప్పుడు మన జీవితాలు కూడా గందరగోళంగా ఉంటాయి. మరి సంతోషము, సమాధానం మనకుండదు. మరి అటువంటి పాపం అంతటి నుంచి దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? మన పాపం నుంచి మనల్ని విడిపిస్తున్నాడు, విమోచిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన తప్ప విమోచకుడు మరెవ్వరును కూడా లేరు. ఆ విషయము మరలా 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 మనకి ఆయన తెలియజేస్తున్నాడు. నీ పాపముల నుంచి, నీ అతిక్రమముల నుంచి నేను నిన్ను శుద్ధీకరించి, నిన్ను పరీక్షించి, నిన్ను పరిశీలన చేసి, నేను నిన్ను పవిత్రపరిచి, నేను నిన్ను ఏం చేస్తున్నాను? విమోచిస్తూ ఉన్నాను అని చెప్పి దేవుని యొక్క వాక్య భాగం మనకి సెలవిస్తుంది. మరి మనం మన పాపం నుంచి మనం విమోచింపబడ్డాం కాబట్టి మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? దేవుని యొద్దకు వెళ్ళేటువంటి బిడ్డలాగా ఉండాలి. ఎందుకు వెళ్ళాలి అని అంటే మరి ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు కనుక, ఆయన మన పాపములన్నిటి నుంచి మనల్ని విడిపించి ఉన్నాడు కనుక మనం ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. మనం ఆయన వెంబడించేటువంటి వారముగా ఉండాలి. ఆయన యొద్దకు గనక మనం వస్తే ఆయన మనల్ని నడిపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఏ పాపం నుంచి అయితే మనం విడిపింపబడ్డామో, ఆ పాపమునకు తిరిగి వెళ్ళకూడదు అని అంటే దేవుని యొద్దకు మనము వచ్చేటువంటి వారముగా ఉండాలి. మరి ఆ యొక్క రక్తంతో మనల్ని మనం కడుక్కున్నామంటే మరలా దానికి తిరిగి మనం వెళ్ళకూడదు కనుక, మన పాపం జోలికి మనం తిరిగి వెళ్ళకూడదు కనుక మనము దేవుని తట్టు తిరిగి రావాలి, దేవుని యొద్దకు రావాలి. మన మనస్సు దేవుని యొద్ద నిలుపుకోవాలి. మన యొక్క మరి జీవితము దేవుని పాదాల సన్నిధికి మనం మలుచుకుని మరి ఆయన యొద్ద మనం జీవించేటువంటి వారము ఉండాలి. దేవుడు ఈ విధముగా మనకి తెలియచేస్తూ ఉంటే మనము వినేటువంటి వారముగా ఉండాలి, గ్రహించేటువంటి వారముగా ఉండాలి. ఎవరు ఇలా మనకు చెప్పలేదు కదా, ఎవరు నీ పాపములు క్షమింపబడ్డాయని చెప్పలేదు కదా, ఎవరు నిన్ను విమోచిస్తానని చెప్పలేదు కదా. కానీ ఈ సర్వేశ్వరుడు, ఈ దేవుడు మనకేం సెలవిస్తున్నాడు అని అంటే, మరి నేను నిన్ను విమోచించాను అని సెలవిస్తున్నాడు. కాబట్టి ఈయన తప్ప నిజమైనటువంటి దేవుడు ఎవ్వరును కూడా లేరు. మరి వాక్యమై ఉన్నటువంటి దేవుడు, వెలుగై ఉన్నటువంటి దేవుడు, మరి మనల్ని రక్షించడానికి నరవతారిగా ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు, ప్రాణం పెట్టినటువంటి దేవుడు ఈయనే గనుక మనము దేవుని యొద్దకు వద్దాం. మనం దేవుని వెంబడించేటువంటి వారము ఉందాం, దేవుని యొక్క కృపలో ఎదిగేటువంటి వారము ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా యేసయ్యా, మీకు వందనాలు. సర్వాధిపతి అయినటువంటి మా దేవా, మీకు లెక్కలేని వందనాలు. ప్రభా, మమ్మల్ని నాయన చేర్చుకున్నందుకు మీకు వందనాలు. అయా అయా మమ్మల్ని విమోచించినందుకు మీకు వందనాలు. మా పాపం నుంచి, మా అతిక్రమముల నుంచి నాయన మమ్మల్ని విమోచించినందుకు మీకు స్తోత్రాలు. మీ యొక్క రక్తంలో నా తండ్రి మా పైన ప్రోక్షించినందుకు మీకు వందనాలు ప్రభా. ఇకను నా తండ్రి అయా మీ సన్నిధానంలో మేము ఉండి ప్రభు అయ్యా మమ్మల్ని స్తుతించి ఘనపరిచి ఆరాధించేటువంటి వారముగా అయితే నీ సాక్షులుగా మేము బ్రతుకుట మాకు నేర్పించమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని, ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.